సతీదేవి తనను ఎందుకు త్యాగం చేసుకుంది? దేవతలను కూడా ధిక్కరించిన పవిత్రమైన ప్రేమ. రాజు దక్షుని కుమార్తె సతీదేవి శివుణ్ణి తన శాశ్వత భాగస్వామిగా ఎంచుకుంది, తన తండ్రి అహంకారానికి వ్యతిరేకంగా. ఆమె తండ్రి దక్షుడు గొప్ప యజ్ఞం నిర్వహించి అందరు దేవతలను ఆహ్వానించాడు, శివుణ్ణి తప్ప. శివుని హెచ్చరిక ఉన్న ఆమోదం కోసం ఆశతో సతీదేవి హాజరయ్యింది. కాని దక్షుడు అందరి ముందు శివుణ్ణి బహిరంగంగా అవమానించాడు. ఆయన రూపాన్ని ఎగతాళి చేసి అనర్హుడని పిలిచాడు. సతీదేవి ఆయనను రక్షించడానికి ప్రయత్నించింది. కాని అవమానం కొనసాగింది. శివుణ్ణి అగౌరవం చేసే వ్యక్తి సృష్టించిన శరీరంలో నేను జీవించలేను అని ఆమె యజ్ఞ అగ్నిలోకి ప్రవేశించింది. భక్తి యొక్క ఈ పరమకార్యం శివుని దుఃఖాన్ని మరియు విశ్వతాండవ నృత్యాన్ని రేకెత్తిస్తుంది. మీకు ఇష్టమైన శివకథను కామెంట్ చేయండి.